ఏడు కొండలలో రెండవ కొండ అయినటువంటి వేంకటాచలం గురించి తెలుసుకుందాము. వేమంటే పాపాలు అని, కటహ అంటే దహించేది అని అర్థం వస్తుంది. అంటే మనం ఏదైనా తెలిసి తెలియక చేసిన ఎలాంటి తప్పులైనా పాపాలైనా సరే ఈ వెంకటాద్రి పర్వతం వాటిని దహింపజేస్తుంది. అదేవిధంగా వేం అంటే అమృతము, కటా శబ్దానికి ఐశ్వర్యము అని కూడా అర్థం ఉంది. అంటే ఈ వెంకటాద్రి పర్వతాన్ని మనం ఆశ్రయించిన భక్తులకు ఈ కొండ అటు లౌకికమైన సంపదతో పాటు ముక్తిని కూడా ప్రసాదిస్తుంది అని అర్థము. అన్నమాచార్యులు గారు కూడా ఆ వెంకటాచల కొండ గురించి అదే వెంకటాచలం అఖిలోన్నతము అదివో బ్రహ్మాదుల కపురూపము అని కూడా ఈ వెంకటాద్రి మహిమను కీర్తించారు. ఈ వెంకటాద్రి మహిమ గురించి ఒక కథ చెప్పుకుందాము.
దీని గురించి.
మాధవుడు అనే ఒక సద్బ్రాహ్మణుడు దక్షిణ కాశీ అని పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉండేవాడు. అతను చంద్రలేఖ అనే ఒక బ్రాహ్మణ కన్యతో వివాహం అవుతుంది. అతని సంసారం సక్రమంగానే సాగేది. కానీ ఏదో పాపగ్రహ ఫలితము వలన కుంతల అనే ఒక వేశ్య అతని కంటపడి తను తన భార్యను వదిలి ఆ వేశ్యతోనే ఉంటూ ఉండేవాడు. చివరకు ఆ వేశ్య కూడా గతించింది, తల్లిదండ్రి గతించారు. తను కూడా ఒక తెగిన గాలిపటంలాగా అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉండేవాడు.
చివరకు.
ఈ వెంకటాచల పర్వతారోహణం చేసి ఒక్కొక్క అడుగుకు తన పాపాలన్నీ నశించి తేజోవంతుడైతాడు. అప్పుడు ఆ స్వామి ప్రత్యక్షమై మరుజన్మలో ఆకాశరాజుగా పుట్టి సాక్షాత్తు లక్ష్మీదేవిని పద్మావతిగా పుత్రికగా పొంది ఆ వెంకటేశ్వరునికి కన్యాదానం చేస్తావని వరమిస్తాడు. జన్మాంతంలో కైవల్యాన్ని పొందుతాడు. ఇంతటి ఘనమైన కీర్తి ఉన్నదే ఈ వెంకటాద్రి. శ్రీ వెంకటాచలపతి గోవింద, శ్రీ వెంకటాద్రీశ గోవింద. Thank you.